ప్రకాశం జిల్లా పొదిలలో ఈ నెల పదకొండున మాజీ సీఎం జగన్ పర్యటనలో మహిళలు పోలీసులపై రాళ్లదాడి జరిగిన విషయం తెలిసిందే. రోడ్డు పక్కన నిరసన తెలియజేస్తున్న మహిళలపై రెచ్చిపోయిన వైసిపి కార్యకర్తలు రాళ్లు చెప్పులతో దాడి చేశారు. ఈ కేసులో మొదట తొమ్మిది మందిని అరెస్ట్ చేయగా తరువాత మరో పదిహేను మందిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. మరికొందరు పరారీలో ఉన్నట్లు చెప్పారు. ఎవరు ఎక్కడ ఉన్నా సరే అరెస్ట్ చేసి తీరుతామని అన్నట్లు పోలీసులకు తీరు చూస్తుంటే తెలుస్తోంది. జగన్ కార్యక్రమానికి పోలీసుల అనుమతి పొందడంతో పాటు కార్యకర్తలని తన భుజస్కంధాలపై వేసుకుని నిర్వహించిన దర్శి ఎమ్మెల్యే బుచ్చేపల్లి శివప్రసాద్కి పోలీసులు నోటీసులు జారీ చేశారు. పోలీసుల అనుమతి ప్రకారం కార్యక్రమం నిర్వహించలేదని, బారికేడ్లు తొలగించుకుని కార్యకర్తలు చర్చుకెళ్లారని, ర్యాలీలో క్రమశిక్షణ పాటించడం లేదని తదితర కారణాలు చూపుతూ పోలీస్ స్టేషన్కు వచ్చి సమాధానం చెప్పాలి అని బుచ్చేపల్లికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. కానీ ఆయన ఇప్పటి వరకు సమాధానం ఇవ్వలేదు. బుచ్చేపల్లి అందుబాటులో లేకపోవడంతో పరారయ్యారంటూ సోషల్ మీడియాలో ప్రచారం సాగింది. సోషల్ మీడియాలో వచ్చిన వార్తలను దృష్టిలో పెట్టుకుని బుచ్చేపల్లి ప్రకటన విడుదల చేశారు. తాను ఎక్కడికి పారిపోలేదని, తన పిల్లలను చూసేందుకు హైదరాబాద్ వెళ్లానని, పోలీసులు వద్దకు వచ్చి వివరణ ఇస్తానని పేర్కొన్నారు. వైసిపి కార్యకర్తలు అరెస్ట్ అవుతుంటే దగ్గరుండి చూసుకోవాల్సిన ఎమ్మెల్యే నియోజకవర్గంలో లేనందున విమర్శలు వైసీపీపై వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా ఇటువంటి సందర్భంలో సొంత నియోజకవర్గంలో లేకుండా హైదరాబాద్ వెళ్లిన బుచ్చేపల్లి శివప్రసాద్పై జగన్ తీవ్ర కోపంలో ఉన్నట్లు తెలుస్తోంది. మరి దీనిపై మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.